ఈ రోజు మనం శంషాబాద్ దగ్గర ఉన్న పెద్దషాపూర్ తాండా మండలంలో ఉన్నాము డైమండ్ ఎస్టేట్స్ అనే కంపెనీ వాళ్ళు ఎంటర్ అయ్యి

మరి ఇక్కడ స్థానిక అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా ఈ డైమండ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఏమన్నా సహాయం చేస్తున్నారా ఏదో చేసినట్టు వచ్చారు నాకు నచ్చలేదు ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మా ఛానల్ అయితే వెంటాడుతుంది ఖచ్చితంగా ఇక్కడ ఇంకేం ఎటువంటి కూల్చివేతలు కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ జరగకుండా మేము ఖచ్చితంగా వీళ్ళు వెంట నిలబడతాం